నమస్తే telangana.
ఇక యూరియా కొరత సీఎం తపాత లపాత రాజకీయాల తప్ప రైతుల గోడు పట్టదా? సమస్య పరిష్కరించే ఆలోచన చేయరా?
యూరియా కొరత
సంక్షోభంలోను సమీక్షించని రేవంత్ రెడ్డి వ్యవసాయ మంత్రి పైన భారం వదిలేశారా? రైతు సంఘాలు అధికారుల అసంతృప్తి. 52వసారి ఆ ఢిల్లీకి సీఎం. ఇక చూడు రాత్రిపూటకి వంటరానే ఇక
దాదాపు అది నాకు తెలిసి 10 పైననే అయి ఉంటుంది.
వాళ్ళ పాస్ పుస్తకాలు పేపర్లు పెట్టుకొని ఇక రైతులు ఏడ శబ్దాలు కప్పుకొని రైతులందరూ పడుకుంటారా ఇట్లా మొత్తం.
పాస్బుక్లు, ఆధార్ కార్డులు,
ఇక ముసలోళ్ళు చూడు, ముసలోళ్ళు, చిన్నపిల్లలు
కింద సాపలు వేసుకుని, అరే మన చలికాలం కదా మంటేసుకొని కూర్చున్నట్టు కూర్చున్నారు పాపం.
చిన్నపిల్లలు చూడు, ఇక చిన్నపిల్లలు చూడు.
అరే
ఇదే అనువే వ్యవస్థ.
కార్లు కొట్టుకోపోకుండా రాళ్ళు పెట్టిర్రు పాపం.
మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం పుగుళ్ళపల్లి సొసైటీ వద్ద శనివారం రాత్రి ఏకంగా జాగారం వేసుకున్నారు. జాగారం
కానీ దాడులు చేస్తలేరు ఈ ఆవేశంలో.
యూరియా కోసం ఇది.
నమస్తే telangana.
ఇక యూరియా కొరత సీఎం తపాత లపాత రాజకీయాల తప్ప రైతుల గోడు పట్టదా? సమస్య పరిష్కరించే ఆలోచన చేయరా?
యూరియా కొరత
సంక్షోభంలోను సమీక్షించని రేవంత్ రెడ్డి వ్యవసాయ మంత్రి పైన భారం వదిలేశారా? రైతు సంఘాలు అధికారుల అసంతృప్తి. 52వసారి ఆ ఢిల్లీకి సీఎం. ఇక చూడు రాత్రిపూటకి వంటరానే ఇక
దాదాపు అది నాకు తెలిసి 10 పైననే అయి ఉంటుంది.
వాళ్ళ పాస్ పుస్తకాలు పేపర్లు పెట్టుకొని ఇక రైతులు ఏడ శబ్దాలు కప్పుకొని రైతులందరూ పడుకుంటారా ఇట్లా మొత్తం.
పాస్బుక్లు, ఆధార్ కార్డులు,
ఇక ముసలోళ్ళు చూడు, ముసలోళ్ళు, చిన్నపిల్లలు
కింద సాపలు వేసుకుని, అరే మన చలికాలం కదా మంటేసుకొని కూర్చున్నట్టు కూర్చున్నారు పాపం.
చిన్నపిల్లలు చూడు, ఇక చిన్నపిల్లలు చూడు.
అరే
ఇదే అనువే వ్యవస్థ.
కార్లు కొట్టుకోపోకుండా రాళ్ళు పెట్టిర్రు పాపం.
మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం పుగుళ్ళపల్లి సొసైటీ వద్ద శనివారం రాత్రి ఏకంగా జాగారం వేసుకున్నారు. జాగారం
కానీ దాడులు చేస్తలేరు ఈ ఆవేశంలో.
యూరియా కోసం ఇది.